మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Sanyasa Yoga 17వ శ్లోకం. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్ఠాస్తత్పరాయణాః గచ్ఛంత్య పునరావృత్తిం జ్ఞాననిర్ధూత కల్మషాః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఆత్మజ్ఞానాన్ని పొందే విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః. తద్బుద్ధయః ఆ పరమాత్మయందే బుద్ధి నిలిపి, తదాత్మానః ఆ పరమాత్మయందే మనస్సును నిలిపి, తన్నిష్టాః ఆ పరమాత్మయందే నిష్ఠ కలిగి, తత్పరాయణాః ఆ పరమాత్మనే పరమగతిగా నెంచినట్లయితే, జ్ఞాన నిర్ధూత కల్మషాః జ్ఞానము మనకి కలిగి జ్ఞాన సాధన చేత నిర్ధూత కల్మషాః సమస్త పాపములు నశింపబడినవై, గచ్చంత్య పునరావృత్తిం. పునరావృత్తిం అంటే తిరిగి జన్మించటం, అపునరావృత్తిం అంటే పునర్జన్మ లేకపోవటం, కైవల్యం, మోక్షం. ఆ మోక్షాన్ని గచ్చంతి, ఆ మోక్షాన్ని పొందుతాము. ఎప్పుడైతే ఆ పరమాత్ముని పట్ల మన బుద్ధి, మన మనస్సు ఏకాగ్రతతో తదేక నిష్ఠతో నిలిపినట్లయితే, ఆ పరమేశ్వరుణ్ణే శరణాగతి కోరినట్లయితే, ఆ పరమాత్ముడే మన పరమ లక్ష్యమైనప్పుడు జ్ఞాన సాధన కలిగి జ్ఞానము మనలో ఉదయించి మనలో ఉన్నటువంటి సమస్త పాపములు పరిహరింపబడినవై గచ్చంత్య పునరావృత్తిం, పునరావృత్తిరహితమైనటువంటి ఆ మోక్షాన్ని పొందగలుగుతాము. ఒక్క మోక్షమనే కాదు, ఏ కార్యము సాధించాలన్నా మానవుడు ఏకాగ్రత, తదేక చింతన, తన్మయత్వం ఆ పనిలో లీనమైనప్పుడు ఆ కార్యాన్ని సులభంగా సాధించగలుగుతాడు. అలాగే మన బుద్ధిని, మనస్సును, విశ్వాసము, ఆశ్రయము అన్నీ భగవంతుని యందే లగ్నమైనప్పుడు తప్పనిసరిగా సంపూర్ణ జ్ఞానం అంకురించి సమస్త పాపములు నశించి మోక్షము కరతలామలకమవుతుంది. మోక్షానికి మార్గము సుగమమవుతుంది. ముక్తిని పొందగలుగుతాము. అలాంటి భక్తి కలిగిన వాడు కాబట్టే ప్రహ్లాదుడు కానీ, గజేంద్రుడు మొసలి చేతిలో గజేంద్రుడు చిక్కినప్పుడు Lavokkintau లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులు ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చందను ఉండస్యన్ శ్రమం వయ్యడిన్ నీవే తప్ప ఇతప్పరం వెరుగ మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరదా సంరక్షింపు భద్రాత్మక అంటూ ఆ గజేంద్రుడు శ్రీమన్నారాయణుని ప్రార్థించాడు. ఇతఃపరం బెరుగా, నీవే తప్ప ఇతఃపరం బెరుగా, నీవు తప్ప నాకు వేరే గతి లేదు, నిన్నే నేను శరణు కోరుతున్నాను అన్నాడు. అలాంటి భావన మనకు కలిగినప్పుడు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. అలాంటి భావం మనలో ఉదయించినప్పుడు ఆ పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఇదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మే మనకి భగవద్గీతలో చెప్తాడు. రాజవిద్య రాజగుహ్యయోగంలో Ananyachintayanto మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు. ఎవరైతే ఆ పరమాత్ముడిని ఇతర భావనలేవీ లేకుండా నిరంతరం ధ్యానిస్తారో, నిరంతరం ఉపాసిస్తారో, తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం, అలాంటి యోగనిష్ట, అలాంటి ఆత్మనిష్ట కలిగిన వారి యొక్క యోగక్షేమాలు నేనే వహిస్తాను, వారిని నేనే రక్షిస్తాను, వారికి నేనే మోక్షాన్ని కలిగిస్తానంటూ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తెలియజేశాడు. ప్రహ్లాదుడు కూడా అలాంటి భక్తి కలిగిన వాడు కాబట్టే ఆ శ్రీమన్నారాయణుడు నరసింహావతారంలో ఆ హిరణ్యకశిపుని సంహరించడం జరిగింది. ప్రహ్లాదుడి భక్తి ఎటువంటిదంటే, కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా సురరక్షకుని జూచు చూట్కులు చూట్కులు శేషశాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణు నాకర్ణించు వీనులు వీనులు మధువైరిదవిలిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవు జెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి.
అంటూ గొప్ప హరిభక్తిని కలిగినటువంటి వాడు ఆ ప్రహ్లాదుడు. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రి దాస్య ప్రభంజనము లేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక సర్వంకషాఘౌఘజలరాసులింకునే హరిమనీషా బడబాగ్ని లేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షనుతి రవి ప్రభలు లేక నిరుపమాన పునరావృత్తి నిష్కళంక ముక్తినిధి కానవచ్చునే ముఖ్యమైన శాంగకోదండ చింతనాంజనము లేక తామరస గర్భునకునైన దానవేంద్ర అంటూ తండ్రికి ఆ శ్రీమన్నారాయణుడి పట్ల భక్తి లేనిదే మనలో పాపాలు నశించవు, మనలో ఆత్మజ్ఞానము కలగదు, ఆ భగవత్ సాక్షాత్కారం కలగదు, మోక్షాన్ని పొందలేమంటూ తెలియజేస్తాడు. కాబట్టి మనం భగవంతుడి పట్ల భక్తి విశ్వాసాలను కలిగి నిరంతరము ఆ ధ్యానంలో ఉన్నట్లయితే అప్పుడు తప్పనిసరిగా భగవంతుడు మనకు ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తాడు. ఆ ఆత్మజ్ఞానం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. తత్ఫలితంగా మనం మోక్షానికి అర్హత పొందగలుగుతాం. ఎన్నటికో నికనెన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో అంచితముగ భాగ్యారుణ కాంతుల తెల తెలవారేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. ప్రభు హరినామము పాడుచు కన్నుల అశ్రులు కురిసేదెన్నటికో హృదయము నుండి కామవాసనలు రయమున తొలగేదెన్నటికో ప్రభు హరినామము పాడుచు కన్నుల అశ్రులు కురిసేదెన్నటికో హృదయము నుండి కామవాసనలు రయమున తొలగేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. పారవస్యమున పావన నామము భజనము చేసేదెన్నటికో నాతను వెల్లను గగురు పాటుతో పులకలు చెందేదెన్నటికో పారవస్యమున పావన నామము భజనము చేసేదెన్నటికో నాతను వెల్లను గగురు పాటుతో పులకలు చెందేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో, అంచితముగ భాగ్యారుణ కాంతుల తెలతెలవారేదెన్నటికో, ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.